హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ 4 షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే సందులో ఉంటుందండి. pottiswamyveedi అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే ఒకసారి కాల్ చేసిరండి, అంటే స్టాక్ ఉన్నది లేని అని తెలుసుకొని, లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా మీకు లొకేషన్ తెలియనట్టయితే ఒకసారి మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేము పికప్ చేసుకుంటాము. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి, సిరి టెక్స్టైల్స్ అని, అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు మేడం. ఫ్యాన్ షర్ట్స్ అవి కూడా మా దగ్గర దొరుకుతాయి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు అంతా కూడా ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మొత్తం రీసెలర్స్ వాళ్ళకి ప్రత్యేకంగా చూపిస్తున్నామండి ఐటమ్స్ అన్ని కూడా. ఇప్పుడు పండగల సీజన్ బేస్ చేసుకొని ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు మేడం. ఇవన్నీ ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు.
ఓకే
మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ మోడల్స్ లో ఉంటాయండి అన్ని కూడా.
ఓకే, సేమ్ కాకుండా ఇక డిఫరెంట్.
అవునండి, ఇదే మేడం. ఈ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ స్టైల్ అండి ఇది.
ఓకే, పళ్ళు.
ఇదే మేడం, ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మీకు నావీ బ్లూ మీద కాపర్ వీవింగ్ అయితే వస్తుందండి ఇది. ఇదే మేడం, ఈ శారీ మొత్తం చూడండి, మీకు బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ వస్తుంది. పింక్ వచ్చేసి కింద బార్డర్ డిజైన్ వస్తుంది, పైన కింద సేమ్ బార్డర్ డిజైన్ వస్తుంది మేడం.
ఇది వచ్చేసరికి కట్చింగ్ ప్లేన్ వచ్చిందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్.
అవును మేడం. నెక్స్ట్ ఇదంతా బ్లౌజ్ అండి.
ఓకే,
బ్లౌజ్ హ్యాండ్స్ కి వచ్చేసి కింద వీవింగ్ వస్తుంది మేడం.
బార్డర్ వచ్చింది. ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి ప్రెసెంట్ మనం రీసేలర్స్ వాళ్ళ కోసం ఆఫర్ కి ఇస్తున్నామండి. 800 రూపీస్ కి శారీ ఇస్తున్నాం మేడం ఇది.
800.
అవునండి, 800 రూపాయలకి ఫ్యాన్సీ వీవింగ్ శారీ మేడం ఇది. పట్టు మోడల్స్ లో వస్తాయి ఇవన్నీ కూడా. ఇదండి మీకు దీంట్లో వచ్చేసి బుటా డిజైన్.
అవును.
ఈ బుటాలోనే మళ్ళీ ఇది ఇంకొక ఫ్లవర్ డిజైన్ టైప్ వస్తుంది మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రాప్ బుటా టైప్ వస్తుంది మేడం ఇది. ఇలా బుటాలోనే మీకు డిజైన్స్ వీవింగ్స్ వేరే ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన వీవింగ్ లోనే ఇది వేరే వీవింగ్. ఇది జస్ట్ ఒక చిన్న ఫ్లవర్ అండ్ చిలకల వీవింగ్ టైప్ వస్తుంది మేడం ఇది. ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే, పళ్ళు.
ఇదే మేడం శారీ మొత్తం కూడా సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. కిందంతా మీకు కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది మేడం దీనికి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి ఇది.
ఇది కూడా సేమ్ ప్రైస్.
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఇది కూడా బ్లౌజ్ కి వచ్చేసి కింద బార్డర్ డిజైన్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం కూడా లుక్ ఇలా వస్తుంది. మీకు వీటిలో ఏదైనా సరే 800 రూపీసే పడుతుందండి. ఇదిగోండి, ఇదే మేడం. ఇవన్నీ కూడా వీటిలోనే డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే 800 పడుతుందండి వీటిల్లో.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా రీసెలర్స్ వాళ్ళ కోసం తెప్పిస్తాం మేడం ఈ ఐటమ్ అంతా. ఎక్కువ వాళ్ళకి ఈ పట్టు స్టైల్ అనేది అంతా కూడా ఈ 1200 1300 పై బయట దొరుకుతుంది మేడం, ఆ రేట్లో దొరుకుతుంది ఇది. కానీ మనం ప్రత్యేకంగా రీసెలర్స్ వాళ్ళ కోసమని 800 రూపీస్కి ఇస్తున్నాము. ఇవన్నీ కూడా వీటిలో ఉండే డిజైన్స్. మీకు ఇవే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి మేడం వీటిల్లో.
Colours
ఇదే మేడం, ఇవన్నీ కూడా ఇంకా డిజైన్స్ మీకు సేమ్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నవే కాబట్టి మా దగ్గర షాప్ దగ్గర విజిట్ చేస్తే కనుక ఇంకా చాలా మోడల్స్ చూపిస్తాం. వీటిలో చాలా డిజైన్స్ ఉంటాయి. మీకు వీడియోలో చూపించిన ఓపెన్ చేసి చూపించిన శారీనే కావాలంటే దొరకదండి అది. రీసేలర్స్ వాళ్ళు ఫస్ట్ బుక్ చేసేసుకుంటారు ఎన్ని పీసెస్ ఉంటాయి అన్ని పీసెస్ లాగా. ఇదే మేడం, ఇవన్నీ వాటిలో డిజైన్స్. మీకు ఏదైనా సరే 800 పడుతుంది.
800. నెక్స్ట్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి కాటన్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ వస్తాయి. వీటిల్లోనే muslin cotton, next malai cotton, మళ్ళీ కాటన్ మీద జరీ ప్రింట్స్, ఇవన్నీ కూడా మనకి ఒకటే రేట్కి ఇస్తున్నామండి. ఆఫర్ ప్రైస్ మేడం ఇది. అది కూడా ప్రత్యేకంగా రీసేలర్స్ వాళ్ళ కోసం ఇస్తున్న ఐటమ్ మేడం. ఇదిగోండి, మీకు డిజైన్స్ చూడండి, అన్ని ఎప్పటికప్పుడు లేటెస్ట్ డిజైన్స్ వస్తూనే ఉంటాయండి మలై కాటన్, మస్లిన్ కాటన్ వాటిల్లో.
ఓకే. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం.
మీకు ఫస్ట్ ఇది వచ్చేసి, ఇది ఫస్ట్ మలై కాటన్ లో అండి. ఇది malai cotton with zari designs అండి, జరీ వీవింగ్స్.
okay.
ఇదే మేడం, ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
పర్లేదు.
ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు ఇదే డిజైన్ వస్తుందండి అంతా. దానికి మళ్ళీ మీకు పైన అంతా కూడా గోల్డ్ వీవింగ్స్ అండి. ఇది గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా. వీటిల్లో బ్లౌజ్ అనేది రాదండి. ఇది కూడా మనకి శారీ సరిపడా వస్తుంది, పెద్ద శారీ వస్తుంది. ఇదిగోండి వీటిల్లో అనేది డ్యామేజెస్ అనేది వస్తాయి మేడం వీటికి.
డ్యామేజ్. Okay.
అవునండి, డ్యామేజ్ శారీస్ అంటారు. Malai cotton, muslin cotton, pure cotton without blouse madam.
With blouse, without blouse అండి?
ఇది ఇంకొక డిజైన్ అండి, మలై కాటన్ ఇది.
ఓకే.
ఈ డ్యామేజ్ అనేది ఓపెన్ చేసి చూపించమండి ఎక్కడ వస్తుంది. డ్యామేజ్ are misprint ఏదైనా రావచ్చు. ఇదే మేడం.
ప్రైస్ ఎంత అన్నారండి?
ప్రైస్ వచ్చేసి ప్రెసెంట్ ఆఫర్ ప్రైస్ 250 రూపీస్కి ఇస్తున్నామండి.
250.
అవునండి, 250 రూపాయలకి ఇస్తున్నాము. ఇదే మేడం, ఇది మస్లిన్ కాటన్ లో.
ఓకే.
ఇది నెక్స్ట్ ఇప్పుడు ఇంకా సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయిందండి మనకి. అయినా సరే మనం రేట్ అనేది హైక్ చేయలేదు, ఇంకా రేట్ పెంచకుండా మనం మన ఎప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ లోనే ఇస్తున్నాం 250 రూపాయలకే. ఇదే మేడం, ఇది మస్లిన్ కాటన్, ఇది మిస్ప్రింట్ వచ్చిందండి.
ఓకే. మిస్ప్రింట్ వచ్చింది.
డ్యామేజ్ ఏమీ లేదు, జస్ట్ మిస్ప్రింట్, కలర్ మిస్ప్రింట్, అది కూడా పెద్ద తెలియదు.
అవును.
ఇదే మేడం శారీ మొత్తం లుక్ ఇది. వీటిలో డిజైన్స్ ఉన్నాయండి ఇంకా. ఇదే మీకు ఏదైనా ఇవన్నీ 250 రూపీసే పడుతుంది. అది కూడా malai cotton, muslin cotton, next cotton మీద జరీ ప్రింట్స్, ఈ మూడు ఐటమ్స్ కూడా మీకు 250 రూపీస్కి ఇస్తున్నాము.
ఓకే.
ఇదే మేడం. ఇది షాప్ దగ్గర విజిట్ చేసినా మనం కొరియర్ చేయాలన్నా సరే డ్యామేజ్ అనేది అయితే చెకింగ్ అనేది ఉండదండి. చెకింగ్ అనేది చేసి ఇవ్వము. అంటే ఇవన్నీ కూడా 650, 700 అలా అమ్ముతున్న శారీస్ మనకి డ్యామేజ్ వచ్చినాయి అని చెప్పి మిక్స్ లాట్ మీద మనం ఆ రేటుకి ఇస్తున్నాం మేడం. ఇదిగోండి, ఇవన్నీ కూడా మస్లిన్ కాటన్ లో ఈ డిజైన్స్. మీకు ఇక్కడ చూపిస్తున్న డిజైన్సే కాదండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలన్నా సరే మీకు ఎన్ని పీస్ కావాలి మెన్షన్ చేసి మేము పంపిస్తాము. ఇదండి, మీకు జస్ట్ ఐడియా కోసం మేము డిజైన్స్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా కలర్స్ కోసం. ఇదండి, ఏదైనా మీకు 250 రూపీసే పడుతుంది. మీకు మళ్ళీ నెక్స్ట్ మాత్రం ఈ సరుకు ఇంకా రాదండి. ఇక్కడతో లాస్ట్ ఎండ్ అయిపోతుంది ఈ సరుకు అంతా కూడా. అంటే ఎండాకాలం వచ్చేసింది, ఇంకా రేట్ కూడా బాగా పెంచేశారు. దానివల్ల స్టాక్ కూడా దొరకడం అనేది లేదు.
కాటన్ sarees.
అవును, కాటన్ శారీస్ అసలు సరుకు అనేది దొరకదండి ఇంకా.
ఓకే,
ఇదండి మేడం, ఇది కాటన్ మీద జరీ ప్రింట్స్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
చక్కగా multi colour combination, gold print వచ్చింది, బాగుంది.
అవును మేడం, మీకు ఈ ఐటమ్ కూడా మీకు 250 రూపీస్ పడుతుంది. ఇదైతే ఫ్రెష్ ప్యాకింగ్ శారీ వచ్చేసి 500 రూపీస్ శారీ మేడం. ఇది శారీ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
ఓకే,
550, 500 పైన ఉంది మేడం ఈ ఐటమ్. మనకి ఇది కూడా డ్యామేజ్ కింద రాబట్టి ఇది కూడా మనకి 250 పడుతుంది.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి, షాప్కి విజిట్ చేయండి. అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. కొరియర్ కావాలి అంటే మాత్రం వీడియో మీద వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే నక్షత్ర సిల్క్స్ అండి, డిస్ప్లే చేస్తున్నాను. నెంబర్ ఒకసారి చెక్ చేసుకోండి.
ఇదే మేడం,
ఇది కూడా మనకి 250 ప్రైజే.
ఇది మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇదంతా కూడా మనం ఇలాంటి ఆఫర్స్ అన్ని ఇంకా చాలా పెడుతూనే ఉంటామండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మలై కాటన్ లో ఇవన్నీ డిజైన్స్.
ఓకే
మీకు ఏదైనా 250 రూపీసే పడుతుంది. ఇదండి, ఇవన్నీ కూడా కాటన్ లో ప్రింటెడ్ అండి.
ఓకే,
ఇదండి, ఇవి వచ్చేసి మీకు మస్లిన్ కాటన్. మీకు ఏదైనా 250 రూపీసే పడుతుంది.
మస్లిన్
కూడా ఫ్యాన్సీ కంచిపట్టు శారీస్ అంటారు మేడం ఇది. మనకి ఇప్పుడంతా వస్తున్న పెళ్లిళ్ళ సీజన్ తగ్గట్టు, రీసెలర్స్ వాళ్ళకి తగ్గట్టు కానీ ఇవన్నీ కూడా పట్టు శారీస్ లో ఫ్యాన్సీ ఐటమ్స్ మేడం ఇవి.
కలర్ అసలు ఎక్సలెంట్ అండి.
అవును మేడం, లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది, చాలా సూపర్ ఉంటుంది మేడం కలర్ కాంబినేషన్. ఇదే మేడం, ఇది పళ్ళు అండి. ఇది
పళ్ళు
శారీకి కింద బార్డర్ కూడా చూసారా, పెద్ద బార్డర్ వస్తుంది.
అవును,
చాలా రిచ్ లుకింగ్, అఫీషియల్, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే.
మీకు ఇవి లేవా?
ఇదే మేడం, ఇప్పుడు ఎవరైనా పెళ్ళిళ్ళ టైంలో పెట్టుబడులకి వాటికి గిఫ్టింగ్ వాటికి చాలా సూపర్ ఉంటుంది అండి ఐటమ్ అయితే.
అన్నీ ఇక్కడే.
ఇదే మేడం, ఇది కూడా బ్లౌజ్. మీకు బ్లౌజ్ కూడా చూసారా, మొత్తం వీవింగ్ బార్డర్ వస్తుంది మేడం. ఇదంతా కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇదిగోండి శారీ కూడా చూడండి మొత్తం ఎంత బాగుంటుందో.
చాలా బాగుందండి అసలు శారీ.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రజెంట్ మంచి ఆఫర్ రేట్లు ఇస్తున్నామండి. ఇదంతా కూడా మన నక్షత్ర సిల్క్స్ నుండి ప్రజెంట్ ఎప్పుడు ఎవరు ఇవ్వలేని ఆఫర్ రేట్ మేడం. 450 రూపీస్ కి శారీ ఇస్తున్నామండి.
450.
అవునండి, 450 రూపాయలకి ఫ్యాన్సీ పట్టు శారీ మేడం ఇది.
ఓకే.
ఇదేంటి మేడం, ఇది చూసారా, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ వస్తుంది sari. Super colour combination madam ఇది. ఇదే
కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటారండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నక్షత్ర సిల్క్స్ వాళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. సో that మీరు వీడియో చూసిన వెంటనే ఐటమ్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే షాప్కైనా రావచ్చండి. ఇది వచ్చేసరికి పళ్ళు.
మాదంతా హోల్సేల్ షాప్ మేడం. ఇప్పుడు మాకు మీకు ఏ శారీస్ ఏ మోడల్స్ కావాలన్నా సరే త్వరగా వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. రీసేలర్స్ వాళ్ళు ఎవరైనా సరే మా దగ్గర స్టాక్ అన్నది మాత్రం చాలా మంచి ఫాస్ట్ గా వెళ్ళిపోద్ది మేడం ఐటమ్ అన్నది. ఇది రీసేలర్స్ వాళ్ళకి కూడా చాలా త్వరగా అమ్మేసుకుంటారు, చాలా త్వరగా వస్తారు. మీకు కూడా రొటేషన్ అనేది చాలా బాగా జరుగుద్ది రీసేలర్స్ వాళ్ళకి మాతో. అంటే ఐటమ్ కలెక్షన్ అండ్ రేట్స్ కూడా అలా ఇస్తామండి, రీజనబుల్ రేట్స్ కి ఇస్తాం ముందు రీసేలర్స్ వాళ్ళకైనా ఎవరికైనా సరే. ఇదే మేడం, ఇది చూసారా, బేబీ పింక్ కాంబినేషన్ వస్తుంది, ఆనియన్ పింక్.
అవును, బాగుంది.
ఇదే
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్.
ఇది కూడా సేమ్ ప్రైస్, మీకు ఏదైనా 450 రూపాయల పడుతుందండి. ఇదే మేడం, పింక్ కి గ్రీన్ కాంబినేషన్ చాలా సూపర్ ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం ఈ శారీ. మీకు ఏదైనా 450 రూపాయల పడుతుంది.
ఓకే
మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే, వీడియో మొత్తం మీద ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేసేసి కింద ఎన్ని పీసెస్ కావాలి, ఏ ఐటమ్ ఎన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేయండి. మీకు ఒక 2 or 3 days late అయినా సరే కంపల్సరీ రెస్పాండ్ అవుతామండి. ఇదే మేడం, ఇవన్నీ వీటిలో డిజైన్స్ అండి. ఇక ఎవరికైనా కొరియర్స్ కావాలన్నా ఇవి ఈ ఐటమ్కి వచ్చేసి మినిమం 5 పీస్ ఆర్డర్ మేడం. ఇదంతా మినిమం 5 పీసెస్ అలా అయితే మనం కొరియర్ చేద్దాం రీసెలర్స్ వాళ్ళకి. లేదా షాప్ విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా ఇస్తామండి వీటిల్లో.
ఓకే.
మీకు ఏదైనా 450 రూపాయలు పడుతుంది. ఇదిగోండి, ఇవన్నీ వీటిలో డిజైన్స్.
ఓకే, ఏదైనా 450 రూపీస్.
అవునండి, ఏదైనా 450 రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ అండి.
ఇప్పుడంతా కాటన్ బెడ్షీట్స్ మేడం ఇవి.
ఓకే,
సైజెస్ కూడా 7 7 అండ్ 8 8 9 9 మొత్తం 3 సైజెస్ వస్తాయండి. విత్ పిల్లో కవర్స్ వస్తాయి. ప్యూర్ క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం క్వాలిటీ అయితే. మీకు ఒకటి సైజు కోసం ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిల్లో.
చక్కగా ఇప్పుడు సమ్మర్ కూడా బాగా యూస్ఫుల్ అండి ఇది.
అవునండి,
బెడ్షీట్స్ అండి.
ఇదే మేడం, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది మేడం. క్లాత్ అయితే చాలా సూపర్ ఉండిద్ది. ఇదంతా కూడా 7 7 9 9 8 8 మొత్తం 3 సైజెస్ వస్తాయండి. ఇవి 8 8 మాత్రం చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. అదే 7 7 9 9 కావాలంటే ఎన్ని పీసెస్ అయినా ఉన్నాయండి.
ఓకే.
ఇదండి, ఇది మీకు సైజ్ వచ్చేసి పెద్ద సైజ్ వస్తుంది. ఇదే మేడం, ఇవి 2 పిల్లో కవర్స్ వస్తాయి మేడం, అది కూడా పెద్ద సైజ్ ఇవి.
ఓకే.
ఇదంతా కూడా మనకి బాగా హెవీ క్వాలిటీ సంబంధించిన ప్యూర్ కాటన్ ఇవి. మీకు రేట్స్ కూడా మంచి రీజనబుల్ రేట్స్ లో తీసుకొచ్చాము. 7 7 వచ్చేసి 450 రూపీస్, నెక్స్ట్ 9 9 వచ్చేసి 550 రూపీస్ పడుతుంది.
ఓకే.
అది కూడా ప్యూర్ కాటన్ మేడం. ఇది మనకి మిక్స్ లాట్గా వచ్చింది మేడం. ఇవన్నీ కూడా అంటే జస్ట్ డ్యామేజ్ are misprint ఏదైనా రావచ్చు, వీటిలో చెప్పలేము ఏది వస్తుంది అనేది. ఇదండి డ్యామేజ్ అంటే పెద్ద పెద్ద చినుగులు అవి ఏమి ఉండవండి, జస్ట్ మిస్ప్రింట్ చిన్న మరక ఏదైనా ఉండొచ్చు, అది కూడా కవర్ అప్ అయిపోద్ది, ఏం రిమార్క్ ఉండదు.
బాగుంది.
ఇదే మేడం, వీటికి వచ్చేసి 2 పిల్లో కవర్స్ ఇది వస్తుందండి. ఇలాంటి మీకు లైట్ కాంబినేషన్స్ అంటే లైట్ కాంబినేషన్, డార్క్ కాంబినేషన్ అంటే డార్క్ కాంబినేషన్స్ ఏవైనా వస్తాయండి వీటిల్లో.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలో వచ్చే డిజైన్స్ అండి.
ఇంకా కలర్స్ డిజైన్స్ అండి
మీకు ఇది కూడా మీకు 9 9 సైజ్ వస్తుందండి.
బాగున్నాయి.
వీటిలో మీకు 7 7 కావాలంటే 7 7 ఉంటాయి, 8 8 కావాలంటే 8 8 ఉంటాయి. కానీ 8 8 చెప్తున్నాం కానీ చాలా లిమిటెడ్ స్టాక్. ఇదే మేడం ఈ శారీ ఈ బెడ్షీట్ మొత్తానికి ఈ పిల్లో కవర్కి ఇదే మేడం, ఇది మిస్ప్రింట్ వచ్చింది.
బెడ్షీట్. ఓకే.
ఇలాంటి బెడ్షీట్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి, తెలిసిందే కదా, స్క్రీన్ షాట్ తీసేసి మాకు ఎన్ని పీస్ కావాలని పెడితే 1 or 2 days late అయినా సరే మీకు కంపల్సరీ రెస్పాండ్ అవుతామండి. కాల్స్ మాత్రం చేయకండి, అంటే షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు మిస్ అయిపోతున్నారండి కాల్స్ ఎక్కువ రావడం వల్ల. అందుకని ఏదున్నా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి, కంపల్సరీ రెస్పాండ్ అవుతాము. ఇవన్నీ కూడా డిజైన్స్ వీటిల్లో మీకు ఎన్ని పీసెస్ కావాలో ఉన్నాయి.
డిజైన్స్.
7 7 8 8 9 9 8 8 మాత్రం లిమిటెడ్ స్టాక్, 9 9 7 7 ఎన్ని పీసెస్ కావాలో రెడీగా ఉంది.
ఓకే.
సిల్క్ శారీస్ మేడం ఇవి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తో ఇవన్నీ మిక్స్ లోడ్ శారీస్ వస్తాయి. అది కూడా రీసెలర్స్ వాళ్ళకైతే మంచి క్యాష్ రేజ్ చేసుకోవచ్చు అండి ఈ ఐటమ్స్ అన్ని కూడా. ఇవి 10 పీసెస్ బండిల్ వస్తుంది. బండిల్ బండిల్ కూడా డిఫరెంట్ అన్ని మోడల్స్ మారిపోతాయండి. ఇదండి మీరు చూడండి, ఇక్కడ మీకు చూపించిన ఐటమ్స్ లోని చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం వీటిల్లో.
క్వాలిటీ ఏమొస్తుందండి అసలు ఇది?
ఇదంతా కూడా సిల్కేనండి ఇది.
సిల్క్.
అంటే సిల్క్ లో దీంట్లో మొత్తం మిక్స్ లాట్ ఉంటాయండి. దీనిలో georgette, next brasso model, brasso borders అన్ని డిజైన్స్ కలిపేసి వస్తాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పార్ట్. ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ అయితే కనుక ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నామండి. సింగిల్ పీస్ వెరైటీ కొనాలంటే కనుక 450 500 రూపీస్ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనం సింగిల్ పీస్ గా మిక్స్ లాట్ ఇస్తున్నాం కాబట్టి 250 రూపీస్ కి శారీ ఇస్తున్నాం మేడం.
250 రూపీస్.
అవునండి, 250 రూపాయలకి శారీ ఇస్తున్నాము. ఇదండి మీకు ఇప్పుడు చూపించిన డిజైన్ లోని ఇది బ్రాసో బార్డర్స్ అండి. ఇది ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
నెక్స్ట్ ఇది పళ్ళు.
ఓకే, 250 రూపీస్ అండి శారీ ప్రైస్. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి.
ఇదే మేడం, ఇది శారీ మొత్తం కూడా పైన చిన్న డాట్ డిజైన్ తో వస్తుంది. కింద అంతా కూడా బ్రాసో బోర్డర్ వస్తుంది మేడం ఇది.
ఓకే.
ఇదే క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుందండి, చాలా బాగుంటుంది వెరైటీ అయితే. ఇది జనరల్ గా ఈ శారీ వచ్చేసి 450 రూపీస్ ఉంటుందండి బాక్స్ ప్యాకింగ్. కానీ మనం మిక్స్ లాట్ లో ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి 250 రూపీసే పడుతుంది మేడం ఇది.
ఓకే.
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి సీక్వెన్స్ లైన్ మేడం ఇది.
చక్కగా డైలీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే మంచి బెనిఫిట్ అండి.
అవును, చాలా బెనిఫిట్. ఆ రేట్ కూడా మంచి రీజనబుల్ రేటు, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ వస్తుంది మేడం ఇది. ఇదండి మీకు దగ్గర నుండి చూడండి, ఇదంతా కూడా గ్లిటరింగ్ డిజైన్ తో వస్తుందండి. సీక్వెన్స్ స్ట్రైప్ అంతా కూడా శారీ మొత్తానికి.
అవును.
శారీ చూడండి ఎంత లుక్ బాగుంటుందో. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మీకు.
బ్లౌజ్.
వీటిలో ఏ మోడల్స్ ఇలా ఏ డిజైన్స్ తీసుకున్నా 250 రూపీసే పడుతుంది మీకు. ఇక్కడ వీడియోలో చూపించిన సేమ్ ఇదే డిజైన్ కావాలి, ఇదే కలర్ కావాలంటే దొరకదండి. రీసెలర్స్ వాళ్ళకి బండిల్లో వెళ్ళిపోతుంది. ఇవన్నీ బండిల్ తీసుకున్న వాళ్ళకైతే ప్లస్ అండి. బండిల్స్ లో అనేపాటికి ఈ మోడల్ ఒకటి, మీకు ఇందాక చూపించిన సీక్వెన్స్ స్ట్రైప్ ఒకటి, బ్రాసో స్ట్రైప్ ఒకటి, అన్ని మోడల్స్ ఒక్కొక్క పీస్ చొప్పున కలిపేసి వస్తాయి. మిక్స్ లాట్ అని అందుకే అంటారండి. ఇవన్నీ కూడా 450 అమ్మిన రూపీస్ మేడం, 450 రూపీస్ అమ్మిన శారీ మేడం. ఏదైనా 250 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇదే మేడం, ఇది ఇంకొక మోడల్ ఇది.
చాలా బాగుంది. ఇది బోర్డర్ హైలైట్ అయిందండి.
అవును, బోర్డర్ సూపర్ ఉంటుంది మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్.
అవును. బ్లౌజ్.
వీటన్నిటి కూడా బ్లౌజ్ ప్రింటెడ్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది పళ్ళు.
ఓకే.
ఇదండి, ఇది పళ్ళు.
పళ్ళు.
కింద బార్డర్ చూడండి, అంతా కూడా మీకు ఫ్లవర్ డిజైన్ తో వచ్చిందండి బార్డర్ అయితే.
ఓకే.
శారీ మొత్తం కూడా ఇంకా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది అంతా కూడా. ఇదండి కలర్ కూడా మంచి కలర్ అండి, ఇది గ్రీన్ కలర్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ టైప్ ఏ డిజైన్స్ అయినా మీకు 250 రూపీసే పడుతుందండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా బండిల్స్ ఇలా వస్తాయండి. 10 పీసెస్ బండిల్ వస్తుంది. మీకు చెప్పినట్టు ఇదిగోండి, ఇది బ్రాసోది, ఇదిగోండి ఇది సీక్వెన్స్. ఇవన్నీ కూడా ఒక 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకైతే కనుక ఈ 10 పీసెస్ లోనే మీకు అన్ని డిజైన్స్ కలిపేసి వస్తాయి. మీకు బండిల్ అయితే కనుక 2500 పడుద్ది, 10 పీసెస్ బండిల్ వస్తుంది. ఇలా రీసెలర్స్ వాళ్ళకి ఎవరైనా కావాలని బండిల్ బండిల్కి కొరియర్ ప్యాకింగ్ చేసేస్తామండి.